చాలామందికి మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టీ తాగే అలవాటు ఉంటుందండి. చాలా రకరకాల టీలో చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను అందులో మీకు 3 రకాలు చెప్పబోతున్నాను ఇప్పుడు నేను. ముందుగా అల్లం టీ. ఈ టీకి ఏంటంటే ఒక హాఫ్ కప్పు వాటర్, మీరు ఇదే కప్పుకి మెజర్మెంట్ వాడుకోండి త్రూ అవుట్. అండ్ అరకప్పు వాటరు, దీంట్లో 1 ఇంచ్ అల్లం ఇలాగా కొంచెం గ్రైండ్ చేసి, గ్రైండ్ అంటే ఏం లేదంటే ఒక్క దంచు దంచి వేసుకోండి. అండ్ దీంట్లో 4 యాలక్కాయలు ఇలాగ మిక్చర్ లాగా చేసేసుకుని వేసుకోండి. 1 టీ స్పూన్ టీ పౌడర్, ఏ టీ పౌడర్ అన్నా పర్లేదు. దీన్ని ఒక్కసారి ఇలా కదపండి. కదిపేసి దీంట్లో నేను ఇప్పుడు షుగర్ వేసుకుంటున్నాను. మీకు ఎంత షుగర్ అయితే అంత షుగర్, నేను 2 టీ స్పూన్ల షుగర్ వేసుకున్నాను అన్నమాట దీంట్లో. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక 2 నిమిషాలు మరగనివ్వండి బాగా. ఏ కప్పుతో నీళ్ళు తీసుకున్నారో అదే కప్పుతో ఇంకొక అరకప్పు పాలు ఇలా పోసేసుకోండి. సేమ్ మెజర్మెంట్, సేమ్ కప్ అయి ఉండాలండి. ఇప్పుడు దీన్ని ఇలా ఒకసారి తిప్పేసి దీన్ని ఒక 2 నిమిషాలు బాయిల్ అవ్వనివ్వండి. 2 నిమిషాలు అయిన తర్వాత ఇలా అవుతుంది. దాన్ని మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుకోండి. తర్వాత ఒక నిమిషం, ఇంకో నిమిషం బాయిల్ చేసుకుని మొదటి పొంగు వస్తుందండి. ఆ పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. కొంచెం ఫ్లేమ్ని రెడ్యూస్ చేసుకోండి. రెడ్యూస్ చేసుకుని చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని మీరు మీ దగ్గర టీ నెట్ ఉంటుంది కదా, అది తీసేసుకుని స్ట్రైన్ చేసుకోండి. స్ట్రైన్ చేసుకుని దీన్ని నీట్గా ఇప్పుడు దీని ఒక కప్పు తీసుకుని కప్పులో అలా పోసుకుని తిరగపోసుకుని తాగండి, చాలా బాగుంటుంది ఇది. కప్పు మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అవ్వండి. ఒక కప్పుకి మీరు ఏ కప్పు అయితే తీసుకున్నారో ఆ కప్పుకి half cup water, half cup milk, ఏది ఎక్కువ అవ్వకూడదు. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ Rajwadi Chai. ఇది కూడా చాలా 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 బాగుంటుందండి. దీని రెసిపీ వచ్చేసి నేను ఇలా యాలకులు తీసుకున్నాను, 1 ఇంచు అల్లం ముక్క, 2 క్లోవ్స్ అంటే లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, 4 పెప్పర్ కార్న్స్ అండ్ కొంచెం సోంపు తీసుకుని దీన్ని మన దగ్గర చిన్న దంచుకునేది ఉంటుంది కదండి చిన్నగా, దాంట్లో పోసేసుకుని లైట్గా దంచుకోండి. ఎక్కువ దంచాల్సిన అవసరం లేదు, పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ పొడి అయితే చాలు. జస్ట్ ఇలాగా లైట్గా దంచుకోండి. ఇప్పుడు మీ టీ గిన్నె అయితే ఏదైతే తీసుకున్నారో అది తీసుకుని దీంట్లో 1 టీ స్పూన్ పంచదార వేసుకోండి ఫస్ట్. అండ్ దీంట్లో కొంచెం వాటర్, 1 టేబుల్ స్పూన్ వాటర్ ఇలాగ వేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి క్యారమలైజ్ చేయాలండి. క్యారమలైజ్ అంటే ఏంటంటే పంచదార అంతా కరిగిపోవాలి. లైట్, చాలా లైట్గా ఇలాగా పాకంలాగా మనం పట్టుకుంటాం కదా, అలా పాకం అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలాగా బాయిల్ అయితే చాలు. ఇదే రాజ్వాడి టీలో స్పెషాలిటీ.
ఒక్కసారి ఇలా అయిన తర్వాత దీంట్లో మీరు ఇప్పుడు ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. సేమ్ అండి, త్రూ అవుట్ మీరు ఏ కప్పు తీసుకుంటున్నారో అదే కప్పు మెజర్మెంట్ తీసుకోండి. అండ్ దీంట్లో మసాలా మిక్చర్ మనం ఇప్పుడు దంచుకున్నాం కదా, అది వేసేసుకోండి. అండ్ 1 టీ స్పూన్ టీ powder, చిన్నగా కొంచెం సాఫ్రాన్, కుంకుమ పువ్వు. దీన్ని బాగా కలిపేసి బాయిల్ అవ్వని ఒక 2 నిమిషాలు బాయిల్ అవ్వాలి. ఇది ఇలాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నారో అదే కప్పుతో 1 కప్పు పాలు పోసేసుకోండి. దీంట్లో పోసేసుకుని దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద దీన్ని బాయిల్ అవ్వనివ్వండి. ఇది కూడా అంతేనండి. ఫస్ట్ పొంగు ఇలా వచ్చిన తర్వాత ఇలాగ తిప్పుకుని కొంచెం ఒక 15 సెకండ్స్ బాయిల్ అయిన వచ్చిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసేసేయండి. పొయ్యి ఆఫ్ చేసేసుకుని మీ టీ నెట్తో స్ట్రెయిన్ చేసుకుని దీన్ని ఇప్పుడు దీన్ని కప్లో పోసేసుకుని లైట్గా దీనిపైన సాఫ్రాన్ జల్లుకోండి. రాజ్వాడి టీలో సాఫ్రాన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా మెయిన్ ఇంగ్రీడియంట్. సో దానిపైన అలాగ సాఫ్రాన్ జల్లుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూడవది మసాలా చాయ్. దీనికి టీ గిన్నె తీసుకుని దాంట్లో 1 కప్ వాటర్ పోసుకోండి ఫస్ట్. అండ్ దీంట్లో ఈ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. దాల్చిన చెక్క, యాలకులు, బే లీఫ్ అంటే బిర్యానీ ఆకు, 1 ఇంచు అల్లం ముక్క, 2 లవంగాలు, కొంచెం సోంపు వేసేసుకుని ఇలా వేసేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్, ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్ల టీ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు షుగర్, పంచదార మీకు ఎంత తగినంత అంత వేసుకోండి. ఇక్కడ నేను 2 టీ స్పూన్లు వేసుకున్నాను. ఒక్కసారి ఇలా బాయిల్ అవ్వనివ్వండి. ఇలా బాయిల్ అయిన తర్వాత 1 కప్పు పాలు పోసేసుకోండి. ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నారో అదే కప్పుతో పాలు 1 కప్పు. దీన్ని బాగా ఇలా మిక్చర్ని కలిపేసుకుని బాయిల్ అవ్వనివ్వండి ఒక 2 నిమిషాలు. బాయిల్ అయిన తర్వాత దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండండి. మళ్ళీ 2 నిమిషాలు ఇలా బాయిల్ అవనిచ్చి ఈ పొంగు వస్తుంది కదండి, ఆ ఫస్ట్ పొంగు రాగానే ఫ్లేమ్ని స్లో చేసుకుని రెడ్యూస్ చేసుకుని ఒక 15 సెకండ్లు దీన్ని ఇలాగా బాయిల్ అవ్వనివ్వండి. అయినిచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని టీ నెట్ తీసుకుని స్ట్రెయిన్ చేసేసుకోండి. కంప్లీట్గా ఇలా స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు టీ కప్పులో పోసుకొని వేడివేడిగా దీన్ని సర్వ్ చేసుకోండి. టీ రెసిపీస్ చాలా బాగుంటాయండి. ట్రై చేసి నాకు కమెంట్లో ఫీడ్బ్యాక్ ఎలా ఉందో ఇవ్వండి. Thank you for watching my video అండి.